ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏ ఊరు మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఆరు ఆరు పళ్ళ కోడెలు. జర లేపకూడదు మళ్ళా, ఆరామ్సే వండబెట్టిన పొద్దున్నే. ఫ్రెండ్స్, బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్ నుంచి వచ్చిండ్రు, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు ఆరు పళ్ళ మీద ఉన్నాయంట ఇవి. మరి రేట్ ఎంతనో చూద్దాం మళ్ళా. ఏం రేట్ ఉన్నది ఇప్పుడు ఇవి? వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడిగిరే? ఒకటి ఇరవై ఐదు అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇద్దాం అనుకుంటే ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. One lakh thirty five thousand. ఏం పేరు నీ పేరు? రాములు. బాగోతాయి పని? నెంబర్ చెప్పు సార్ నేను.
Nine six four zero
Nine six four zero seven four nine three eight zero.
seven four nine three
Funds ఎవరికైనా అవసరం అయితే బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాలో నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.